Pan India star Prabhas ప్రస్తుతం తన ప్రతిష్టాత్మక చిత్రం ఫౌజీ షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఇందులో ఆయన ఒక పవర్ఫుల్ మిలిటరీ ఆఫీసర్ పాత్రలో కనిపించనుండగా సినిమాలో అత్యంత భారీ యాక్షన్ సీక్వెన్స్లు ఉన్నాయని తెలుస్తుంది. ఈ ఉత్కంఠ భరితమైన సన్నివేశాల చిత్రీకరణలోనే ప్రభాస్కు తాజాగా కాలికి గాయమైనట్లు సమాచారం. యాక్షన్ సీన్ తీస్తున్నప్పుడు కాలికి దెబ్బ తగిలి ఫ్రాక్చర్ అయిందని వార్తలు వస్తున్నాయి. ఈ వార్త బయటకు రాగానే ప్రభాస్ అభిమానులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. గత డిసెంబర్ నెలలో కూడా ఫౌజీ షూటింగ్లోనే ప్రభాస్ కాలికి దెబ్బ తగిలింది. అప్పుడు షూటింగ్కు గ్యాప్ ఇచ్చి ఇటలీ వెళ్లిన ఆయన అక్కడ వైద్య పరీక్షలు చేయించుకొని కొన్ని రోజులు విశ్రాంతి తీసుకున్నారు. ఈ ఘటనతో ప్రభాస్ నటిస్తున్న ఇతర చిత్రాల షూటింగ్లు కూడా ఆలస్యమయ్యాయి. పూర్తిగా కోలుకొని ఇటీవల హైదరాబాద్కు తిరిగి వచ్చిన ప్రభాస్ ఫౌజీ షూటింగ్ను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని పట్టుదలగా ఉన్నారు. ఈ క్రమంలోనే ఆయన నిరంతరాయంగా షూటింగ్లో పాల్గొంటుండగా దురదృష్టవశాత్తు ఆయన కాలికి మళ్లీ గాయమైనట్లు తెలుస్తుంది. ప్రభాస్ త్వరగా కోలుకొని ఎలాంటి ఆటంకాలు లేకుండా షూటింగ్లు పూర్తి చేయాలని అభిమానులు ప్రార్థిస్తున్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితిపై చిత్ర బృందం నుంచి అధికారిక ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారు. ప్రభాస్ అభిమానుల ఎదురుచూపులు ఆయన త్వరగా కోలుకోవాలనే ఆకాంక్షతో నిండి ఉన్నాయి. అయితే ఇందులో నిజానిజాలేంటో తెలియాలంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు చూడాల్సిందే. ఇండస్ట్రీలో ఇప్పుడు చాలా మంది హీరోలు ఏడాదికో రెండేళ్లకు ఒక సినిమాతో కనిపిస్తుంటారు. కానీ ప్రభాస్ మాత్రం ఏడాదికి 2-3 సినిమాలు దింపుతున్నారు. మళ్ళీ చేసేవి అల్లాటప్ప సినిమాలు కాదు, అన్ని భారీ బడ్జెట్ సినిమాలే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.